వర్గానికి సంబంధించి ఏదైతే వార్త ఒకటి హల్చల్ అవుతుంది, ఏదంటే వెంకట్రావు ట్రస్ట్ భూములు అని చెప్పేసి వార్త గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో కానివ్వండి, అటు పేపర్లో కానివ్వండి, ఇటు న్యూస్ ఛానల్లో కానివ్వండి చాలా వైరల్ అవుతుంది. సో ఈరోజు మనము షాద్నగర్ నియోజకవర్గానికి సంబంధించిన నందిగామ నందిగామ అని చెప్పేసి ఆ విలేజ్లో ఉన్నాము. వెంకట్రావు ట్రస్ట్ భూములు ఏవైతే ఉన్నామో ఆ స్పాట్లోనే ఉన్నామన్నమాట. సో ఈ వెంకట్రావు ట్రస్ట్ భూములు అనేసి గత కొన్ని సంవత్సరాల క్రితం నుంచి, దాదాపు నూట యాభై సంవత్సరాల క్రితం నుంచి ఆ ట్రస్ట్ ఏంటో ఏదేంటో అసలు ఇక్కడ వాళ్ళకి తెలియదన్నమాట. వాళ్ళే సాగు చేసుకొని వ్యవసాయ జీవనాధారం పొందుతున్నారు. కానీ గత కొన్ని రోజులుగా ఒక నెల క్రితం ఇక్కడికి వెంకట్రావు ట్రస్ట్ ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఉన్నటువంటి నక్షబాట ఏదైతే ఉందో, అంటే ఇక్కడ నుంచి ఆ తండాకి సంబంధించి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తూ ఉండేవారు. సో ఆ బాటను అక్రమంగా వీళ్ళు రేకుల షెడ్డుతో, ఇలా రేకుల షెడ్డుతో వీటన్నిటిని కబ్జా చేసి ఆ నక్షబాటను తొలగించడం జరిగింది. మనం గనక చూసుకుంటే ఈ నందిగామ విలేజ్కి సంబంధించినటువంటి మ్యాప్లో కూడా నక్షబాట మనకు క్లారిటీగా కనిపిస్తూ ఉంది. అయితే ఈ విషయం పైన గత కొన్ని రోజుల క్రితము సుమన్ అనే వ్యక్తి, ఈ ఈ భూమికి సంబంధించిన వ్యక్తి కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం అనేది గమనార్హం అని చెప్పుకోవచ్చు. సో ఈ రోజు మేము మా టీంతో కలిసి నిజంగా నక్షబాట కనిపిస్తే కనుక వారిపై మేము నోటీస్ పంపిస్తామని కూడా తహసీల్దార్ చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనతో పాటు సుమన్ ఉన్నారు, ఎందుకంటే ఇక్కడ ఫేస్ చేసే రైతు ఇతనే కాబట్టి సుమన్ ఉన్నారు. అతన్ని అడిగి తెలుసుకుందాం అసలు అసలు ఈ వెంకట్రావు ట్రస్ట్ ఎప్పుడు పుట్టుకొచ్చింది, అసలు మీకు తెలుసా ఇక్కడ వెంకట్రావు ట్రస్ట్ ఉంది అని చెప్పి?
వెంకట్రావు ట్రస్ట్ అనేది మాకు తెలుసు. ఎట్లా అంటే మా తాతల కాలం నుంచి అప్పుడు వాళ్ళ మా తాత చెప్పిండు ఏమని, ఇది వెంకట్రావు ట్రస్ట్ స్కూల్ పిల్లలకి ఇచ్చారు, కాలేజెస్ ప్లస్ కాలేజెస్ ఉంటాయి, లేకుంటే ఇంకా ఇతర గవర్నమెంట్కి సంబంధించినవి అంట అని చెప్పి మనకు చెప్పాడు. అయితే కొంతమంది రైతులకు ఏం చేసిందంటే అప్పట్లో ఎప్పుడు ninety eighty fifty fifty years nineteen fifty years నుంచి అప్పటి నుంచి వీళ్ళకి ఏదో అక్కడ కంపెనీలలో జాబ్ చేసుకుంటూ ఇంట్లో రేషన్ బియ్యం ఇచ్చుకుంటూ అలా ఎందుకు అని చెప్పి ఆయనకు నాదే మేము చూసుకుంటున్నా అని చెప్పి ఆయనతో వీళ్ళందరూ ల్యాండ్ దున్నుకునేవాళ్ళు. వాళ్ళకు పేపర్ ఇవ్వలేదు, డాక్యుమెంట్ లేవు.
ఇది ట్రస్ట్, ఇప్పుడున్న ట్రస్ట్ భూమిలో దున్నుకునే వాళ్ళు. ఎంతమంది రైతులు ఉండేవారు ఇక్కడ?
ట్రస్ట్ దాదాపు పది పదిహేను మంది రైతులు, పది పది మంది రైతులు ఉండేవాళ్ళు.
పది పదిహేను మంది రైతులు ఉండేవారు.
కాకపోతే ఏంటంటే ఎవరికి ఎలాంటి పేపర్ లేదు. వాస్తవానికి వెంకట్రావు ట్రస్ట్ అనేది ఇప్పుడు టూ థౌజండ్ వరకు అయితే ఎప్పుడు వరకు అయితే ఒక పేపర్ లేకపోవు. Two thousand four five two thousand twenty four twenty three twenty two twenty three ఇయర్స్లో ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో అప్పుడు పాస్బుక్లు ఇష్యూ అయినాయి.
వెంకట్రావు ట్రస్ట్ అంతకుముందు అసలు ఏం లేదు రికార్డులో.
వెంకట్రావు ఏం లేకుండా రికార్డ్ అనేది మనం చూడలేము, ఎందుకంటే మనము మనది కాబట్టి గత నూట యాభై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల నుంచి ఉన్నాయి కాబట్టి మనం పెద్దగా పట్టించుకోలేము.
ఓకే.
కాకపోతే మా వాళ్ళు అంతా దున్నుకుంటూ చేసుకుంటూ అట్లే నడిచిపోయినారు. ఏదైతే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వీళ్ళైతే పాస్బుక్ ఇష్యూ అయిందో అప్పటి నుంచి ఎవరు అగర్వాల్ అని చెప్పి నాది అన్న ముస్లిం అనే ఇంకోడు ఇంకొకరు ఎవరే వ్యక్తి వెంకట్రా కృష్ణమోహన్ అని చెప్పి మా తాతది అని చెప్పి ఆయన రావడం, ఈ కృష్ణమోహన్ అంటే ఆయనే ఇదంతా ఈ రేకుల షెడ్లు బిగించిండు మొత్తం.
హ్మ్. హ్మ్.
సరే, వాళ్ళు రికార్డు పరంగా వాళ్ళు తెచ్చుకున్నారు, వాళ్ళు చేసుకున్నారు, నాకు సంబంధం లేదు, మనకు అవసరం లేదు.
ఓకే.
కాకపోతే నేను నేను అడిగేది ఏంటంటే గత ట్వంటీ ఇయర్స్ నుంచి, ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడ బైపాస్ పడ్డది కాబట్టి రోడ్డు అటు నుంచి వెళ్ళిపోయి తండావాసులంతా ఇక్కడ నుంచి ఎడ్ల బండ్లు తీసుకెళ్ళారు, ఇక్కడ నుంచి మన ఇదే దారి ఇదే పోయేటవాళ్ళు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే బైపాస్ పడ్డది కాబట్టి దారి మంచిగా అయిపోయింది, అక్కడ నుంచి వెళ్ళిపోతారు, వాళ్ళు పట్టించుకోకుండా అయిపోయారు.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు నాకేంటంటే ఇప్పుడు నాకు రోడ్డు లేదు కంప్లీట్గా, నాకు ఈ నక్ష రోడ్డు ఇప్పించాలని నేను ఎంఆర్ఓ కూడా తహసీల్దార్ కూడా నేను రాతపూర్వకంగా లెటర్ కూడా ఇచ్చినాను, అయినా ఇంకా రెస్పాన్స్ కాలేదు.
హ్మ్. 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 హ్మ్.
మరి ఇంకా చూస్తా అంటుండు, ఇంకా రెండు మూడు రోజులు చూస్తే ఈ ఎంతవరకు సాధ్యం చేస్తారు, ఏం చేస్తాడు ఆయన.
హ్మ్.
ఒకవేళ ఉందంటే నేను సీఎం దృష్టికైనా తీసుకుపోతా, కలెక్టర్ దృష్టికైనా పోతా, కలెక్టర్ ఆఫీస్ కాడ కూడా నిరాదీక్ష తీసుకోనికి నేను సిద్ధం ఉన్నా.
హ్మ్. ఓకే.
కాకపోతే ఈ రోడ్డును అయితే ఇక్కడ నుంచి తాండాకి ఇప్పించాలని ఖచ్చితంగా ఎంఆర్ఓను నేను వేడుకున్నాను.
హ్మ్.
ఇంకొక విషయం ఏంటంటే ఖచ్చితంగా ఈ రోడ్డు అయితే అక్కడ తండా దగ్గర చాలామంది తండావాసులు యాక్సిడెంట్లు అయ్యి దాదాపు ఒక తండాల జనాలే లేకుండా వేరు, మగ పిల్లలే లేకుండా వేరు ఆ తండాల. మీరు పోయి ఎంక్వైరీ చేసుకోండి, నేను నేను చెప్పడం కాదు, మీరు పోయి ఎంక్వైరీ చేయండి.
హుహు. ఓకే. హ్మ్.
దాదాపు మొత్తం తండా వాళ్ళకి వెళ్ళిపోతే ఒకప్పుడు
అంటే ఈ రోడ్డు లేని కారణంగా బైపాస్ నుంచి వెళ్ళేసరికి యాక్సిడెంట్స్ అవుతున్నాయా?
ఇక బోసు యాక్సిడెంట్స్ అయ్యి చనిపోయారు, చాలామంది చనిపోయారు.
ఓకే.
అంటే ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు రోడ్ లేవు కాబట్టి, ఇప్పుడు రోడ్ లేదుగా బైపాస్నే వెళ్ళిపోతారు, దగ్గర ఉంది కాబట్టి ఎవరైనా సులభంగా చూస్తారు కదా.
రోడ్ లేదు కాబట్టి. అవును. అవును.
ఇప్పుడు ఈ దారి చెట్లకి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి పోవాలంటే ఎవరు రారు కాబట్టి వాళ్ళు అటు నుంచి వెళ్ళిపోతారు.
హ్మ్.
వాళ్ళకు కూడా ఇప్పుడు ఏదన్నా చిన్న మనకు రోడ్డు అయ్యింది అనుకో, వాళ్ళకు కూడా కొంచెం సేఫ్ ఉంటుంది.
అవును.
ఇది రోడ్డు నక్ష రోడ్డు ఇక్కడ నుంచి తండా పక్కన కూడా నా పొలం ఉంది.
హ్మ్.
మళ్ళీ మేము ఆ రోడ్డు కాకుండా ఈ రోడ్డు అయ్యింది అనుకో, ఇక్కడ నుంచి కూడా మేము వెళ్ళడానికి దారి ఉంటుంది.
హ్మ్.
ఎట్టి పరిస్థితి కానీ నక్ష రోడ్లు కానీ కచ్చా రోడ్లు ఏ రోడ్లు ఉన్నా కానీ ప్యాక్ చేయకుండా ప్రభుత్వంకు మేము విన్నపం చేస్తున్నాము.
ఓకే.
ఆల్రెడీ ఇప్పుడు హైడ్రా అనేది ఒకటి వచ్చింది కదా, దాని ద్వారానైనా ఈ ఇట్లాంటి చర్యలు తీసుకోవాలని నేను ముఖ్యమంత్రికి మేము విన్నపం చేస్తున్నామండి.
అవును. ఓకే. ఇప్పుడు మెడ్స్ వేసేటప్పుడు ఏమేం చేయలేదా వాళ్ళతోని?
చేశాను, నేను అడిగాను, ఏమని అడిగాను, ఏంటి మరి ఇది నక్ష రోడ్డు ఉంది, మీరు ఎట్లా ప్యాక్ చేస్తారు మరి కృష్ణమోహన్ అంటే ఆయన, నేను మనము మనకేం తెలియదు కృష్ణమోహన్ అంటే అంటే ఈయన పరిచయం చేస్తే అడిగాను నేను, ఏ సార్ మరి ఇది ఉందంటే నక్ష రోడ్డు ఏం లేదమ్మా, ఇళ్ళకి వెళ్ళి అట్లాంటివి ఏం లేవట అని అన్నాడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
నేను ఒక్కనే ఉన్నా కాబట్టి నాకు పట్టించుకో చూపించిన చూపిస్తా ఏం లేదు ఏం లేదు అని అంటుండు.
అంటే మీరప్పుడు విలేజ్ మ్యాప్ ఏం చూయించలేదా? మీ దగ్గరున్నది? ఆ! ఏమన్నారు? ఆ!
అడిగిండు నేను, ఏందబ్బా ఇట్లున్నది మరి.
హ్మ్.
నేను నేను ఇంకొకటి నేనేదో నోటి మాట చెప్పను, నేను రాతపూర్వకంగా ఇయ్యను.
హ్మ్.
మీకు ఎక్కడ నెట్లా కొట్టినా వస్తుంది, ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నా తెలుస్తుంది, మీరు ఎక్కడ తీసుకున్నా కానీ ఈ నక్ష రోడ్ అనేది మనకు వస్తుంది కంప్లీట్గా.
హ్మ్. హ్మ్.
నాకైతే రోడ్డు కావాలి, నాకు ఎట్టి పరిస్థితి కానీ నాకు రోడ్డు ఇక్కడ నుంచి తాండాకు రోడ్డు ఇడిపించారనుకో ఇడిచారనుకో ఇక నాకు బాగా ఉంటుంది.
హ్మ్. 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 ఓకే
ఎందుకంటే మా మాకు దారి వెళ్ళడానికి పోవడం అనేది కంప్లీట్గా బాగుంటుందని నేను కోరు.
ఓకే నందిగామకు సంబంధించి వెంకట్రావు ట్రస్ట్కి సంబంధించినటువంటి ఈ నక్షబాట ఏదైతే ఉందో ఇది మాకు ఖచ్చితంగా కావాల్సిందే. లేకపోతే దీన్ని హైడ్రా అనే ఏదైతే కొత్త పథకం రేవంత్ రెడ్డి గారు తీసుకువచ్చారో ఈ హైడ్రా కూడా దీనికోసం పనిచేస్తుందని మేము అనుకుంటున్నాము. రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఇటువంటి నక్షబాటలు కానివ్వండి, ఇటువంటివి కబ్జాకు గురి కాకుండా వీటిపైన ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలని కూడా అంటున్నాము. ఈ విషయాన్ని కలెక్టర్ దృష్టికి అలాగే సీఎం దృష్టికి కూడా తీసుకుపోయి దీనికోసం ఎంతకైనా పోరాడుతా అని కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతు సుమన్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.